అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నానండి. ఈరోజు మన వీడియో చాలా బాగుంటుందండి. సప్త శనివారాల వ్రతము అన్నది ఈ ధనుర్మాసంలోని మనం ప్రారంభించవచ్చా అని నన్ను ఒకరు అడిగారు. అడిగిన క్వశ్చన్కి వాళ్ళకి ఆన్సర్ చేశాను. కానీ వీడియో చేయడానికి గల కారణం మరికొంతమంది కూడా ఇదే డౌట్ ఉంటుంది కదా, వాళ్ళందరికీ కూడా కొద్దిగానే క్లారిటీ వస్తుందని ఒక పెద్ద ఆవిడకి అడిగి తెలుసుకున్న విషయాన్ని మీ అందరితో షేర్ చేయాలనుకుంటున్నాను. Welcome back to our channel me sreyobilasi KYP. నేను దేవినండి. అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ చూస్తున్నారా? చూడకపోతే చూడండి, వీడియోస్ అన్నీ బాగుంటాయి. ఒకవేళ నచ్చితే లాస్ట్లో ఒక్క లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. అయితే ఇప్పుడు మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి ఇప్పుడు ధనుర్మాసం డిసెంబర్ 16 నుంచి అయితే ప్రారంభమవుతుంది. ఈ ధనుర్మాసంలోని మనం సప్త శనివారాల వ్రతం అనేది పాటించవచ్చా అంటే ప్రారంభించవచ్చా అని చాలామందికి సందేహం ఉంటుంది కదా. అయితే ధనుర్మాసం అనేటప్పటికీ దీన్ని శూన్యమాసము, పుష్యమాసము అని కూడా పిలుస్తూ ఉంటారు. శూన్యమాసము అని ఎందుకు అయ్యింది అంటే మనకి పుష్మి నక్షత్రానికి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ మాసాన్ని పుష్యమాసము అని కూడా పిలుస్తూ ఉంటారు. అంటే మనకి సౌర్యమానము, చాంద్రమానము ఇలా కొలుస్తూ ఉంటారు కాబట్టి ఉత్తరాయణం, దక్షిణాయనము ఈ పుణ్యకాలాలతో కొలుస్తూ ఉంటారు కాబట్టి మనం ఈ విధంగా చెప్పుకుంటూ ఉంటాం. అది వేరే వీడియోలో అయితే స్పష్టంగా చెప్పుకోవడానికి అయితే ప్రయత్నం చేద్దాం. అయితే పుష్మి నక్షత్రానికి అధిదేవత శనీశ్వరుడట. శనీశ్వరుని ఆధిపత్యంలో ఉంటుంది కాబట్టి ఈ మాసంలో ఏ శుభకార్యాలు భగవంతుణ్ణి ఆరాధించడానికి, పూజలు వ్రతాలు ఆచరించడానికి మనకి శూన్యమాసంతో కానీ మంచి మాసంతో అయితే పని లేదట. కానీ ఒక్కటైతే మనం చూసుకోవాలట. శూన్యమాసంలో అయినా ఏ మాసంలో అయినా మనం ఏ శనివారం అయితే వ్రతం ఆచరిస్తున్నామో ఆ రోజున తప్పనిసరిగా ఆ రోజు తిథిని మనం పరిగణించాలి. మనం కొన్ని తిథుల రోజున కొన్ని పూజలు ప్రారంభించకపోవడం మంచిదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అమావాస్య, పాడ్యమి, అలాగే షష్ఠి ఒకటి, చవితి ఒకటి, ఇలాంటి తిథుల్లోని మనం ఏ పూజ అయినా ప్రారంభించకూడదు. పూజనే కాదు, ఏ కార్యక్రమం కూడా ప్రారంభించకూడదు అని చెప్తూ ఉంటారు కదా. మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనకు మొదటగా ఏం గుర్తొస్తుంది? మన జీవితంలో ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఏడు శనివారం వ్రతం చేస్తే ఆ వెంకటేశ్వరుడు అనుగ్రహించి ఆ కష్టాల నుండి కాపాడుతాడేమో అని నమ్ముతూ ఉంటాం. ఎందుకంటే అంత మహాశక్తివంతమైనది ఈ రథం. అయితే ఈ రథం ఎలా చేయాలో, ఎలాంటి నియమాలు పాటించాలో, ప్రతి శనివారం కూడా కఠిన ఉపవాసం ఉండాలేమో, 7 నైవేద్యాలు పెట్టాలేమో అనే ఆలోచనలో పడి సగం మంది రథం చేయకుండా ఆగిపోతూ ఉంటారు. అయితే మనం మామూలుగా సామాన్యంగా మనకు జీవితంలో కష్టాలు, నష్టాలు, కుటుంబ సమస్యలు, పెళ్లి కాకపోవడం, పిల్లలు లేకపోవడం, ఇలా ఏ సమస్య వచ్చినా మనం వెంటనే చేసే పని ఏంటి? ఆరోగ్య సమస్య అయితే మొదటగా హాస్పిటల్కి వెళ్తాం. ఆర్థిక సమస్యలు అయితే బ్యాంక్కి వెళ్తాం, లేదా అప్పిచ్చే వాళ్ళ దగ్గరికి వెళ్తాం. అక్కడ మనకు కూడా మనకి పరిష్కారం దొరకకపోతే వెంటనే మనకు గుర్తుకొచ్చేది మరో విషయం ఏంటి?
మన జాతకంలో ఏదైనా గ్రహదోషాలు ఉన్నాయేమో అవన్నిటికి పరిహారం చేస్తే వీటి నుంచి బయటపడవచ్చేమో అని అనుకుంటూ జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్తాం. అక్కడ కూడా అతని జాతకంలో ఏలినాటి శని ఉంది, జన్మ శని ఉంది, అర్ధాష్టమ శని ఉందని ఏదో ఒకటి చెప్పి పెద్ద చిట్కాలతో పాటు పెద్ద పరిహారాలే చెప్తూ ఉంటారు. అవన్నీ మనం చేయలేక ఉండలేక జాతకంలో ఇంత పెద్ద దోషాలు ఉన్నాయని భయపడుతూ సగం జీవితం అక్కడ గడిపేస్తుంటాం. అలాంటప్పుడు మనకు గుర్తుకు రావాల్సింది ఏకైక మార్గం సప్త శనివారాల వ్రతం. అన్నిటి గ్రహ దోషాల నుండి శాంతింపజేసే మన ఇంట్లో తేలిగ్గా చేసుకునే మార్గం సప్త శనివారాల వ్రతం. ఈ వ్రతం మహాశక్తివంతమైంది. ఎలాంటి బాధలైనా మనం తేలికగా బయటపడవచ్చు. ఎలాంటి గ్రహ దోషాల నుంచైనా మనం పోగొట్టుకోవచ్చు. ఈ వ్రతం చేయడం చాలా తేలికైంది. ప్రేమతో పిలిస్తే చాలు ఆ ఏడు కొండల్ని దిగి వచ్చేస్తాడు ఆ వెంకటేశ్వరుడు. మన ఇంట్లో కొలువై తీరుతుంటాడు. ఎవరి జాతకంలోనైనా ప్రవేశిస్తే అతను చేయవలసిన కర్మను తప్పనిసరిగా ఆచరిస్తాడు. ఎందుకంటే తన ఒక పనిని పరిపూర్ణంగా చేయడానికి ఇష్టపడతాడు కాబట్టి. అలాంటి స్వామివారిని కూడా మనం మనసు కరిగించి మన ఒక శని ప్రభావాన్ని తగ్గించే విధంగా కలిగించేసేదే ఈ వ్రతం. ఈ వ్రతంలోని మనం వెంకటేశ్వర స్వామి వారిని పూజించే సమయంలోని స్వామివారి యొక్క రూపంలోని శనీశ్వరుని మనం చూస్తూ పూజించినట్లయితే ఈ వ్రతం ఒక ఫలితం అనేది మనకి త్వరగా చేరుతుందట. మన జాతకంలో శని ప్రభావం అన్నది చాలా వరకు తగ్గుతుందట. పూర్తిగా తగ్గిపోవడం అన్నది ఏ ఒక్కరికి కూడా జరగదు. ఎందుకంటే కర్మ ప్రభావం అన్నది మనం కొద్దిగా అనుభవిస్తేనే దాని నుంచి తర్వాత వచ్చిన మంచిని మనం పూర్తిగా అనుభవించగలము అని ఈ వ్రతం ఆచరించినప్పుడు తప్పనిసరిగా పాటించవలసిన కొన్ని నియమాలండి. వ్రతం ఆచరించేటప్పుడు మనం ఉపవాసం ఉండాలా అని చాలామందికి సందేహం వస్తుంది. ఉపవాసం చేయకపోతే ఈ వ్రతం చేయలేము అని కూడా చాలామందికి అపోహ కూడా ఉంది. అయితే ఇప్పుడు మనకు చెప్పిన కొంతమంది పెద్దలు ఏ విధంగా చెప్పారంటే, ఆరోగ్యరీత్యా మనకి ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు కానీ, చంటి పిల్లలు ఉన్నప్పుడు కానీ, ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు కానీ ఉపవాసం చేయలేకపోతున్నాము అనుకున్నవారు ఒంటిపూట భోజనం ఆచరించి రాత్రి పలహారం ఏదైనా తీసుకొని ఈ పూజనైతే ఆచరించవచ్చట. ఇలా చేసినా కూడా ఈ వ్రతం ఫలితం అనేది మనకు కలుగుతుందట. కానీ ఈ రోజున ఒక్కరికైనా మనం భోజనం అనేది పెట్టాలి. పేదలకి ఒక్క రోజున భోజనం అందించగలిగితే దాని నుంచి వచ్చే ఫలితం అనేది మనకి చాలా విశేషంగా ఉంటుంది. అయితే ఈ వ్రతంలోని 7 దీపాలు వెలిగించాలి అని చెప్తుంటారు. అయితే 7 పిండి దీపాలు వెలిగించాలా లేదా 7 మట్టి ప్రమిదతోటి వెలిగించాలా అని సందేహం ఉంటుంది కదా. పూర్వం రోజుల్లోని మట్టి ప్రమిదతోటి దీపాలు వెలిగించేవారట. చలివిడి వడపప్పుని నైవేద్యంగా పెట్టేవారట. కానీ ఇప్పుడున్న రోజుల్లోని పిండి దీపాలను మనం స్వామివారికి ఎక్కువగా పెడుతున్నాం కాబట్టి ప్రతి శనివారం 7 పిండి దీపాలను వెలిగించుతూ మనం నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయొచ్చు. కాకపోతే ఈ వెలిగించే దీపాలలోని 7 ఒత్తులు ఉండేలా చూసుకోవాలట. 7 సంఖ్య అన్నది స్వామివారిని త్వరగా ఆకర్షింపబడేలా చేస్తుంది కాబట్టి అలాగే మనం మొత్తం నెయ్యి వేయలేకపోయినా నువ్వుల నూనె ఎక్కువగా వాడినా కూడా ఎంతో శ్రేష్టం. నువ్వుల నూనె అనేటప్పటికి శని ప్రభావాన్ని తొలగించేది కాబట్టి ఈ పూజలో నువ్వుల నూనె వాడడం కూడా శ్రేష్టమే. ఒక్క దీపానికైనా నెయ్యిని వాడి 7 ఒత్తులను వేసి దీపంగా వెలిగించి స్వామివారికి ఎదురుగా ఉంచడం అన్నది మంచిదే. తప్పనిసరిగా సమర్పించాల్సిన నైవేద్యాల్లోని మొట్టమొదటిగా నువ్వులుండలు. నువ్వులుండలు అన్నది శనీశ్వరుడికి ఎంతో ప్రీతమైనవి. అలాగే మనలో శని ప్రభావం తొలగించడానికి ఈ నువ్వులుండలు చాలా బాగా ఉపయోగపడతాయండి. అది కూడా నల్ల నువ్వులుండలు చాలామంది చేసి పెడుతూ ఉంటారు. మీకు అవి దొరకలేనప్పుడు మామూలుగా నువ్వులుండలు కూడా మనం చేసి అయితే పెట్టవచ్చు. తర్వాత చలివిడి, వడపప్పు, పానకం, తాంబూలము, కొబ్బరికాయ ఇవి అనేది తప్పనిసరిగా ఈ పూజలో మనం పెట్టవలసిన నైవేద్యాలు. అదేవిధంగా స్వామివారికి ఎంతో ఇష్టమైన చక్కెర లడ్డూలు ఇంట్లోనే తయారు చేసి మనం నివేదించినట్లయితే ఇంకా మంచిదండి. ఇవన్నీ ఇక్కడ చెప్పబడింది. ఒకవేళ మీరు మీ వీలు బట్టి, మీ అవకాశం బట్టి మీరు ఎలా చేసినా భగవంతుడి పూజ అనేది భక్తి శ్రద్ధలతోటి చిత్తశుద్ధిగా చేసినప్పుడు ఖచ్చితంగా మనం ఎలా చేసినా ఆ భగవంతుడు స్వీకరిస్తాడు. ప్రతి వారం కూడా ఒకరికి తాంబూలం ఇచ్చుకోగలిగితే ఇంకా మంచిది. కానీ పేదవాళ్ళకి ఒక్కరికైనా భోజనం అయితే పెట్టండి. మీరు ఉపవాసం లేకపోయినా దాని ఫలితం అనేది మనకు కలుగుతుంది. స్వామివారు అలంకార ప్రియుడు కాబట్టి విశేషంగా అలంకరించుకొని స్వామివారికి విశేషంగా తులసి దళాలతో అష్టోత్తర సహస్రనామాలు చదువుతూ, గోవిందనామాలు చదువుతూ పూజ అయితే చేయండి. అయితే ఈ రథంలోని 3 కథలు అయితే ఉంటాయండి. స్వామివారి సప్త శనివారాల రథ కథ అనేది మనకు పుస్తకం దొరుకుతుంది, లేదా గూగుల్లో సెర్చ్ చేసినా కూడా దొరుకుతుంది. అయితే ఈ రథంలోని 3 కథలు అయితే ఉంటాయి. ఈ 3 కథలు చదివి మనం స్వామివారికి నీరాజనం అయితే సమర్పించుకోవాలి. మనం తప్పనిసరిగా దేని కొరకైతే పూజ చేస్తున్నామో, ఏ కోరికతో అయితే పూజ చేస్తున్నామో ఆ కోరికను చెప్పుకుంటూ మనం ముడుపు అయితే కట్టాలండి. ఈ విషయం కొద్దిగా లేటుగా చెప్తున్నాను. అయితే ముడుపు అనేది మనం మొదటగా కట్టి ఆ ముడుపుని మనం స్వామివారి పాదాల దగ్గర ప్రతి వారం కూడా ఉంచుకొని మనం పూజ అయితే నిర్వహించుకోవాలి. ముడుపు ఎలా కడతారో అందరికీ తెలుసు కదా. ఒక పసుపు రంగు క్లాత్ని కానీ వైట్ రంగు క్లాత్ని తీసుకొని పసుపులో ముంచి కానీ తడిపి ఆరబెట్టి దాంట్లోని పసుపు కుంకుమ అన్నీ కూడా వేసి పచ్చకర్పూరము, అలాగే మనం ఎన్ని రూపాయలు అయితే కట్టగలుగుతున్నామో అంత ఆ పైసలు వేసి అందులోని అలాగే 2 స్వామివారికి ఎంతో ఇష్టమైన యాలకులు కానీ అలాగే తులసి దళాన్ని తప్పనిసరిగా వేసి మనం ఈ ముడుపు అయితే కట్టి స్వామివారి పాదాల దగ్గర అయితే ఉంచాలి. అయితే మనం తిరుపతి వెళ్ళి స్వామివారి ఉండిలో ఈ ముడుపు సమర్పించుకుంటామా అని ముందుగా సంకల్పించుకుంటే అదేవిధంగా ఆ ముడుపుని తిరుపతి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళండి. లేదు మనకు తిరుపతి వెళ్ళడానికి ఇంకా చాలా రోజులు పట్టేలా ఉంది అనుకున్నప్పుడు మన దగ్గరలో ఏదైనా స్వామివారికి దేవాలయం ఉంటే ఆ దేవాలయంలో కూడా ఈ 7 వారాలు పూర్తయిన తర్వాత ఉద్యాపన చెప్పిన రోజు స్వామివారి గుడికి వెళ్ళి ప్రదక్షిణ చేసుకొని అక్కడ స్వామివారికి సమర్పించి అయితే వచ్చేయచ్చు.
ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, పిల్లలు ఏ ఒక్క కోరికైనా భగవంతుడికి ఈ వ్రతం ఆచరిస్తే తప్పనిసరిగా అవి నెరవేరుతాయని చాలామంది నమ్మకం. ఎంతోమంది చేసి అవి కోరికలు నెరవేరిన తర్వాత స్వామిని దర్శించుకోవాలని కోకొల్లలు. ఇంకా ఇక్కడ చెప్పిన వాటిలో ఏదైనా మిస్ అయ్యి ఉంటే, ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఇంకా ఏదైనా మిస్ అయ్యి ఉంది అడగాలి అనుకుంటే కామెంట్ చేయొచ్చండి. ఈ నియమాలు పాటిస్తే సరిపోతుందండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసిదళంతో అష్టోత్తరం చేస్తూ స్వామివారికి ఆ తులసిదళం సమర్పిస్తూ పూజ చేస్తూ, అలాగే స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలన్నీ నివేదిస్తూ భక్తి శ్రద్ధలతోటి పూజ చేయండి. ఖచ్చితంగా మనకి కొన్ని వారాలకి మనం కోరుకున్న కోరిక నెరవేరుతుంది. ఆ రిజల్ట్ అనేది మనకి కనిపిస్తుంది. కొంతమంది ఈ సప్త శనివారాల వ్రతం చేసినా కూడా మా కోరిక తీరలేదు అన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే వాళ్ళ కర్మలో ఇంకా ఎంత ఉందో, వాళ్ళు వెనక అనుభవించవలసిన కర్మఫలం ఇంకెంత ఉందో, దానివల్ల కూడా అంటే కర్మని తొలగించేవాడు భగవంతుడికి కూడా కొద్ది కష్టమే. కాబట్టి ఆ కర్మని మనం అనుభవించగలిగితేనే దానికి. పోతే వడ్డీ కాసుల వాడికి అసలు కంట వడ్డీ అంటేనే చాలా ఇష్టపడతాడు. కాబట్టి అలాంటి వడ్డీ కాసుల వాడికి వడ్డీ ఇవ్వకపోతే ఎలా అవుతుంది? సప్త శనివారాలు అంటే 7 శనివారాల వ్రతం ఆచరించిన తర్వాత, ఉద్యాపన చేసిన తర్వాత 8వ వారాన్ని మనం స్వామివారికి వడ్డీగా సమర్పించాలా, లేదంటే 8వ వారంతో మనం ఉద్యాపన చెప్పాలా అని కూడా ఉంటుంది కదా. చాలామంది 7వ వారం ఉద్యాపన చెప్పి 8వ వారం మళ్ళీ ప్రత్యేకంగా చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇలా కూడా చేయవచ్చు, అలా కూడా చేయవచ్చు. ఉద్యాపన చేసేటప్పుడు 7గురిని ముత్తైదులు పిలిచి వాళ్ళకి తాంబూలం ఇచ్చి మనం భోజనం పెట్టి ఈ సప్త శనివారాలని ఉద్యాపన అయితే చెప్తుంటారు. కొంతమంది 7గురు దంపతులను పిలిచి 7గురు దంపతులకి కూడా భోజనం పెట్టి రవుక, కుండువ, తాంబూలం సమర్పించి అలా ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. ఇలా కూడా నిర్వహిస్తూ ఉంటారు. మనం ఎలా చేసినా భగవంతుడు ఒక అనుగ్రహమే. కానీ తప్పనిసరిగా పేదలకు భోజనం పెట్టడానికి అయితే చూడండి, భగవంతుడు అనేది అక్కడే ఎక్కువ మనకి దర్శనమిస్తాడు. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్లు ఉంటే అడగండి.